Welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక ఉత్తరం ఫేసింగ్లో కట్టిన డబుల్ బెడ్రూమ్ హౌస్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నాను. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మా ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేసి మా ఛానల్ని Subscribe చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదే ఉత్తరం ఫేసింగ్లో కట్టిన డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ హౌస్ సేల్స్కి రావటం జరిగింది ఇవాళ మనకి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటి ఎలివేషన్. ఎలివేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి. చాలా నీట్గా డిజైన్ చేశారు. ఎలివేషన్ వర్క్ వచ్చేసి కలర్ కాంబినేషన్ కానీ అవి చాలా బాగున్నాయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటి మెయిన్ గేటు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటి బయట వరండా అండి. వరండాకి తూర్పు వైపుగా వరసందు ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ వరసందు నుంచి ఇంటి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవచ్చు. వరసందు కూడా చాలా పెద్దగా 3 అడుగులతో విశాలంతో వరసందు ప్రొవైడ్ చేశారు. ఈ ఇంటికి ఈశాన్యం వైపు బోర్ పాయింట్, 2 ట్యాప్ కలెక్షన్స్ ప్రొవైడ్ చేశారండి. వరండా నుంచి ఇటు ఇక్కడ మెట్లు ప్రొవైడ్ చేశారండి. ఇంటి పైకి వెళ్ళటానికి మెట్లు విత్ స్టీల్ రైలింగ్. మెట్లకు పక్కగా వెళ్తే మనం కామన్ బాత్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. గెస్ట్లు ఎవరైనా వస్తే ఇంటికి యూజ్ చేసుకోవడానికి ఇంటి బయటనే కామన్ బాత్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఇండియన్ టైప్ టాయిలెట్తో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు. డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంట్రన్స్ అయ్యాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన హాలు. ఈ ఇంటికి సంబంధించిన ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్స్తో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది TV unit. Fall ceiling with LED lights. Ventilation కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు పెద్దది. ఈ డోర్ వచ్చేసి మనం హాల్లో నుంచి వరసందులోకి వెళ్ళడానికి ప్రొవైడ్ చేసిన డోర్ అండి ఇది. ఈ డోర్ ఓపెన్ చేసుకొని వెళ్తే మనం వరసందులోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది హాల్ నుంచి బెడ్రూమ్స్కి వెళ్ళటానికి ఒక ఆర్చ్ లాగా వుడ్ వర్క్ చేశారండి. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్ వుడ్ వర్క్.
ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని కోటప్పకొండ రోడ్డులో ఇల్లు అందుబాటులో ఉంది. దీని కొలతలు వచ్చేసి 22 అడుగుల వెడల్పు, 50 అడుగుల పొడవు, 2.5 సెంట్ల స్థలంలో ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగిందండి. దీని కాస్ట్ వచ్చేసి 62 లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. ఉత్తరం ఫేసింగ్లో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఒక బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ కోసం ఒక window, fall ceiling with LED lights, cupboards. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached bathroom. Western type toilet provide చేశారు. 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. షవర్. ఆల్రెడీ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు ఆక్యుపై ఈ ఇల్లు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇంటికి సంబంధించిన సెకండ్ బెడ్రూమ్ ఇది. వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. కబ్బోర్డ్స్, వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఇచ్చారు. ఫాల్ సీలింగ్ మంచి కలర్స్ ఇచ్చారు చూడండి, బ్రైట్ కలర్స్. ఫినిషింగ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది కూడా వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. దీనికి కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది వంటగది. కిచెన్ మొత్తం ప్లాట్ఫామ్ బ్లాక్ కలర్ గ్రానైట్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఒక షింక్, వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. స్టోరేజ్ బాక్సులు చూడండి ఫ్రెండ్స్, చాలా ఇచ్చారండి. ఇవి మొత్తం స్టోరేజ్ బాక్సులు, ఫాల్ సీలింగ్. కిచెన్లో నుంచి ఇంటి వెనకాల వైపు వెళ్ళటానికి ఈ డోర్ ఓపెన్ చేసుకుంటే ఇంటి వెనకాల వెళ్ళొచ్చండి. ఇక్కడ వాష్ ఏరియాగా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ట్యాప్ కనెక్షన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంటి వెనకాల వైపు నుంచి కూడా వెంటిలేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మరియు సెక్యూరిటీ పర్పస్గా గ్రిల్ వర్క్ చూడండి, చాలా హెవీగా ప్రొవైడ్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా హౌస్మేట్ యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you friends.